ఇన్కంప్లీట్ అబార్షన్ లేదా ఇన్కంప్లీట్ మిస్క్యారేజ్ అంటే ఫీటస్ లేదా ప్లాసెంటా తాలూకు మిగులు గర్భసంచిలో ఉండిపోవడం. ఫలితంగా అనేక ఇబ్బందికర లక్షణాలు ఎదుర్కోవాల్సి వస్తుంది. బ్లీడింగ్ అందులో మొదటిది. క్లాటింగ్ లేదా ప్లాసెంటా టిష్యూ తాలూకు మిగులుతో బ్లీడింగ్ కావచ్చు. పొత్తి కడుపు నొప్పి తీవ్రతలో ఎక్కువ తక్కువ ఉండవచ్చు. వైద్య పర్యవేక్షణలో pregnancy టెర్మినేట్ చేయించుకున్నా కూడా ప్రొసీజర్ తర్వాత కడుపు నొప్పి ఉంటే అశ్రద్ధ చెయ్యకూడదు. లో గ్రేడ్ ఫీవర్ ఉండవచ్చు. చెడు వాసన కలిగిన వెజైనల్ డిశ్చార్జ్, ఇవన్నీ ఇన్కంప్లీట్ అబార్షన్ లక్షణాలు. ఈ లక్షణాలను అశ్రద్ధ చేస్తే ఇన్ఫెక్షన్తో పాటు చలితో కూడిన జ్వరం, పొత్తి కడుపు నొప్పి ఎక్కువ కావడం, అధిక రక్తస్రావం, మానసిక కృంగుబాటు, భవిష్యత్తులో కన్సీవ్ అయ్యే అవకాశాల మీద ప్రభావం పడుతుంది. అబార్షన్ పూర్తిగా అయిపోతే అసలు ఏ మాత్రం pregnancy మిగులు ఉండకూడదు. ఏ కొద్దిగా ఉన్నా అనేక సమస్యలు, ఇన్ఫెక్షన్స్ వస్తాయి. ఇవి షాక్లోకి తీసుకెళ్లే ప్రమాదం ఉంది. కాబట్టి ఇన్కంప్లీట్ అబార్షన్ లక్షణాలకు తక్షణం వైద్య సహాయం తీసుకోవాలి.